రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగో తారీఖున ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాకు రివ్యూ చేయడం జరిగింది ఈరోజు క్రైమ్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది క్రైమ్ మీటింగ్లో భాగంగానే రివ్యూ చేయడం జరిగింది ఒక్క రెండు నిమిషాలు రివ్యూ చేయడం జరిగింది ఇందులో భాగంగా మనకి క్రైమ్ ఏదైతే ఉందో పల్నాడులో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దాదాపు మనకి థర్టీ పర్సెంట్ దాకా క్రైమ్ ప్రిడక్షన్ అయింది ఇది మా డీజీ సారు రివ్యూ చేశారు సార్ కూడా ఇక్కడ చూడడం జరిగింది మొత్తం క్రైమ్ ఎలాంటి ప్యాటర్న్లో క్రైమ్ జరుగుతూ ఉంది ఏంటి అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సేమ్ ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు క్రైమ్ మీటింగ్లో మా సబార్డినేట్స్ అందరికీ కూడా ఆఫీసర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది దీంట్లో భాగంగానే మనకి థెప్ట్ కేసులలో కూడా పర్సెంటేజ్ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ బాగా పెరిగి ఎయిటీ పర్సెంట్ దాకా రికవరీ పర్సంటేజ్ ఎయిటీ త్రీ పర్సెంట్ రికవరీ చేశాం అలాగే సెవెంటీ నైన్ పర్సెంట్ కేసెస్ని డిటెక్షన్ చేశాం అలాగే మర్డర్ కేసులలో ఏవైతే ఉన్నాయో ఈ మర్డర్ కేసులలో కూడా ఎక్కడ ఇంపార్షియల్గా ఎటువంటి ఒత్తిడి లెక్కలు ఏ కేసు అయితే జరిగిందో ఆ కేసులో మా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తున్నాం ఎక్కడ ఎటువంటి తా వివాదాలకు తావు లేకుండా ఈ క్రైమ్ని క్రైమ్ రివ్యూ కానీ క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ పార్ట్లో కానీ ఎక్కడ కూడా మా ఆఫీసర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అలాగే ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ రాబోయే ఎలక్షన్స్కి గాను ఏవైతే రౌడీ షీటర్సు భూత ఇంకా వేరు వేరు బ్యాడ్ ఎలిమెంట్స్ ట్రబుల్ మాంగర్స్ వీళ్ళంతా ఉన్నారు వాళ్ళందరినీ కూడా బౌండర్ చేయమని చెప్పడం జరిగింది అలాగే మనకు పదమూడు కేసులలో ఇరవై ఒక్క మంది రౌడీ షీటర్లకి పనిష్మెంట్ ఈ ఈ ఈ సంవత్సరంలో అలాట్ అయింది వాళ్ళు రౌడీ షీటర్స్గా ఉండి కొన్ని కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అవి పదమూడు కేసుల్లో కన్వెషన్ వచ్చింది ఫోక్సో యాక్ట్లో నాలుగు కేసులలో లైఫ్ ఇంప్రజన్మెంట్ వచ్చింది రెండు కేసులలో ట్వంటీ ఇయర్స్ పనిష్మెంట్ వచ్చింది అది మంచి రిజల్ట్ ఎందుకంటే మన దగ్గర లాస్ట్ ఇయర్ నడికుడి దగ్గర ఒక లేడీని మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన ఒక లేడీని గ్యాంగ్ గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది ఆ రేప్ కేసుది కూడా మనం ఫైనల్ చేసాం దాంట్లో ట్వంటీ ఇయర్స్ పనిష్మెంట్ టెన్ థౌజండ్ రూపీస్ ఫైన్ పొద్దు చేయడం జరిగింది ఇద్దరు ముద్దాయిలకి ఇలాంటి సెన్సేషనల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రయారిటీ బేసిస్ మీద చేయడంతో మనకు వన్ సిక్స్టీ నైన్ కేసెస్ సాల్వ్ అయినాయి టోటల్గా ఈ వన్ సిక్స్టీ నైన్ కేసెస్లో వన్ నాట్ సిక్స్ కేసెస్కి పనిష్మెంట్స్ పడ్డాయి అంటే మన పర్సంటేజ్ ఆఫ్ పనిష్మెంట్ కూడా అంటే ప్రయారిటీ బేసెస్ తీసుకున్నానండి ఇవి సీఏల్కి పర్సనల్ మానిటర్ ఇచ్చాం డిఎస్పీలకి సీఏఎల్కి అట్లాగే నేను కూడా పర్సనల్గా పోక్సో కేసులు మానిటర్ చేయడం జరిగింది దీంట్లో భాగంగానే మనకు క్రైమ్ పర్సంటేజ్ కూడా కన్వెక్షన్ పర్సంటేజ్ కూడా పెరగడం జరిగింది అలాగే మన రోడ్ యాక్సిడెంట్స్ విషయానికి వచ్చినా కూడా రోడ్ యాక్సిడెంట్స్ కూడా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే గణనీయంగా తగ్గడం జరిగింది దానికి కారణం కూడా డీజీసార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే ప్రతి రోడ్డు మీద మనం ఏవేవైతే చర్యలు తీసుకోగలుగుతామో ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఎక్కడ ఉన్నాయి లేకపోతే ట్రాఫిక్ ఫ్లో ఎలా ఉంటుంది ఆ ట్రాఫిక్ని ఎలా నియంత్రించాలి అనే దాని మీద చర్యలు తీసుకోవడం వల్లనే ఈ రిజల్ట్ రావడం జరిగింది అట్లాగే పోక్సో కేసులు ఏవైతే ఉన్నాయో లాస్ట్ ఇయర్లతో పోల్చుకుంటే ఫోక్సో కేసులలో కూడా బాగా తగ్గుదల కనిపించింది అలాగే ఉమెన్ మీద ఏదైతే క్రైమ్ జరిగిందో అది దాదాపు ఈసారి టూ సిక్స్టీ ఎయిట్ కేసెస్ మాత్రమే రిజిస్టర్ కావడం జరిగింది ఇందులో భాగంగా మనకి దాదాపు సిక్స్టీ పర్సెంట్ ఉమెన్ మీద హరాస్మెంట్ కేసులు కానీ ఇవన్నీ కూడా క్రైమ్ అగనిస్ట్ ఉమెన్ అనేది తగ్గింది ఈ విధంగా మనం ఈ రివ్యూ ప్రకారం చూసుకుంటే మా ఆఫీసర్స్ అందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ మచ్